మంచి కళాకారుడు.
తిరుపతి పాడవాడా మాట్లాడదు ఏదన్నా?
మొన్న నేను తిరుపతి అన్నకు ఫోన్ చేసి, అన్న ఎంతసేపు ఆడోళ్ళ విరహ వేదన రాస్తున్నావు కానీ మొగోళ్ళ విరహ వేదన రాయవా, మొగోళ్ళకు విరహం ఉండదా, వాళ్ళకి బాధ ఉండదా అంటే ఒక మంచి పాట రాసింది.
ఏమైనా ఐడియా ఉందా? ఏంటిది అది?
చూసి పోవే తానా ఓసారి వంచన తెలువదే నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప ఇంకా ఇంకా ముంచుడు తెలువదే అనే ఒక పాట.
అదే
కానీ తిరుపతి అన్న ఇగో Balagam Tv ఛానల్ ద్వారా
తిరుపతి గారు మాట్లాడేది?
అవునండి,
ఇక్కడ మేము సిరిసిల్ల సిరిసిల్ల నుంచి మాట్లాడుతున్నాం అయ్యా. బలగం స్టూడియో నుండి మేము ఇంటర్వ్యూలో ఉన్నాం, renjarla Rajesh interview చేస్తున్నాము.
ఓకే చెప్పండి.
నువ్వు విరహ మొగోళ్ళ విరహ వేదన రాసిన వాట పాట అని అది చేసిన ఇప్పుడే. ఏంటిది అది?
వంచన తెలువదే.
మా అన్నగారు నమస్కారం. Balagam Tv తోటి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
Thank you తమ్మి, నువ్వే ఇస్తలేవు టైం, అందరు ఇస్తారు కానీ ఇది మొత్తం మాకు ఇప్పుడు ఇది ఇదా నీ కథ, గిదా నీ కథ?
ఎందుకన్నా తమ్ముడిని ఎందుకు బాధ చేస్తావు? నేను ఎన్నడూ రానన్నా కాదు, నేను నేను ఫోన్ చేసిందా మీకు, మీరు నాకు ఫోన్ చేసిరా చెప్పు, ఒక్క మాట చెప్పు.
ఇప్పుడా?
ఇప్పుడు కాదే, నిన్న మొన్న అన్న ఏడున్నావని.
లైవ్లో ఉన్నావు, బదనాం చేయకి. Renjarla Rajesh గారితో మన the great.
దాదా దాదా నమస్తే.
ఇగో
దాదా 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 బాగున్నావానే?
బాగున్నా దాదా, ఎలా ఉన్నారు మీరు?
నేను పైన ఇందాకనే మరి మాటల తిరుపతి పాట అంటే నాకు చాలా ఇష్టమైన.
కాదు కాదే, బల బలగం టీవీని గుర్తుపట్టినవానే నువ్వే ఇస్తావా?
గుత్త
నా మీద కూడా మొత్తుకొని మొత్తుకొని ఇప్పుడే వచ్చిన ఇలానే నువ్వు అత్తావా రావా అత్తావా రావా అంటే ఇప్పుడు ఫస్ట్ కావచ్చు నాకు తెలిసి.
ఫస్ట్ ఫస్ట్ ఇంటర్వ్యూ అందరిది వచ్చి ఇచ్చినాం కానీ
ఇంతకుముందు ఇంతకుముందు వచ్చినట్టు గుర్తు రాలే.
నేను వచ్చి
పారిపోయాడు మధ్యలో.
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ దాదా ఒక్కసారి ఆ పాట వంచన తెలువదే.
నువ్వు కూడా వాడు
మీరు మీరు వాడండి దాదా, ఇందా నా పాట నేను వాడితే మజా ఉంటుంది.
కాదు నాకు నాకు లిరిక్స్ గుర్తొత్తలేవే, నీతో పాట పాడతా.
మర్చిపోయిండు, లిరిక్ మర్చిపోయిండు.
నా మంచం మీద దిండును అడుగు మడులు కట్టిన కన్నీళ్ళు, నా కంచంలో నా మెతుకుల నడుగు గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు చేసిన గాయాలు, ఏ కాటికి వెళ్ళే వెళ్ళే దారిలోనైనా
మడులు కట్టిన కన్నీళ్ళు కంచంలోని మెతుకుల నడుగు గొంతే దాటని వైనాలు, నా మాటే వినని మౌనిను అడుగు నువ్వు చేసిన గాయాలు, నేను కాటే పోయే కలిసి పోవే ఓసారి కలిసిపో కడసారి, మంచన తెలువదే నాకు ముంచుడు తెలువదే
సారి నన్ను చూసిపో కడసారి, వంచన నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైనా మోసగించుడు తెలువదే.
చుడు తెలువదే. సూపర్ సూపర్ దాదా, సూపర్ దాదా, ఇగో ఇష్టం అన్న.
Thank you thank you Thiru. Disturb చేయలే కదా మధ్యలో, నువ్వు ఎప్పుడు బిజీ ఉంటావు.
అయ్యో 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 అన్న అన్న మీకు అన్న
సెలబ్రి సెలబ్రిటీలు తమ్మి, మీరు సెలబ్రిటీలు అన్నప్పుడు అసలు పర్మిషన్ లేకుండా నాకు హక్కు నాకు హక్కు ఉంది.
అన్న మీ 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 లేకుంటే సెలబ్రిటీలు ఎట్లయితారన్న?
ఎనివైతే మంచిగా అందరు మంచిగా ఎదగాలి.
మీ మీ పత్రిక బలం మాకు ఉంటేనే కదా అన్న సెలబ్రిటీలు అయ్యేది.
ఏ ఉంటుంది కానీ అందరు మంచిగా ఎదగాలి. ఇంకా ఇంకా మీ కింది స్థాయి కళాకారులను, మా ఇంకా చిన్న వాళ్ళని ఇంకా పుషప్ చేసి మీరు ఇంకో హ్యాండ్ ఇచ్చి మీరు ఖచ్చితంగా వాళ్ళను పైకి తేవాలి. కళాకారులకు తరపున మా Balagam Tv ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది.
Thank you, thank you అన్న.
అప్పుడప్పుడు అయితే అవకాశం ఏంటి తమ్మిట జర తప్పించుకొని తిరగకుండా రా.
అవకాశం అవక అవకాశం నువ్వు అడుగుడద్దన్న, డిమాండ్ చేయాలన్న.
డిమాండా? ఓకే, డిమాండ్ చేస్తున్నా. ఓకేనా బాపి? రెంజర్ల బాపి
Thank you, thank
okay okay.
మరి మాటల పాట కూడా వస్తుంది నెక్స్ట్ మనోంది, విన్నావా?
ఇన్నా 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 కామెంట్ పెట్టినా కామెంట్ పెట్టినా ఆల్రెడీ.
అది ఎన్నడో ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ నా దగ్గర వాడిండు మళ్ళీ, కానీ ఇది కొత్తగా ఉంది మళ్ళీ వింటే.
అవునా? అవును.
Thank you, thank you Thiru. Anyway మా మా ఇంటర్వ్యూలో ఇంత టైం ఇచ్చి ఓ లిరిక్ గుర్తు చేసినందుకు, అంత లిరిక్ సాయం చేసినందుకు బాపికి thank you Thiru.
thank you thank you అన్న, thank you.
Right. అబ్బా చూసిన ఒక మాటల తిరుపతి అంటే మాటల తిరుపతి లైన్ తెప్పించినామంటే నువ్వు బాపి. బట్.